మన telugu వాళ్ళకి సంబంధించింది అనమాట. చాలామంది మన andhra, telangana నుండి వైల్డ్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి రియల్గా ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారనమాట. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే wildlife అనేది ఎంత ఉంది, ఎన్ని రకాల జీవజాతులు అనేవి మనతో పాటు ఇంకా స్టిల్ నివసిస్తూ ఉన్నాయి అనేది అసలు మీకు ఎవరికైనా ఐడియా ఉందా? నాకు కూడా లేదు. సో మనం కొన్ని చూస్తూ ఉంటాం, పార్క్స్కి వెళ్ళినప్పుడు, జూకి వెళ్ళినప్పుడు అలా చూస్తూ ఉంటాము. హైదరాబాద్లో జూ అయితేనేమి, బెంగళూరులో జూ అయితేనేమి, బర్డ్ శాంచురీస్ అని, బటర్ఫ్లై పార్క్స్ అని, ఇట్లాంటివి చాలా చాలా ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయినాయి. మనందరికీ అందుబాటులో ఉన్న ఒక వైల్డ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ని ప్రజెంట్ చేస్తూ ఒక మూవీ రాబోతోంది. దానికి సంబంధించిన గ్లిమ్సే నా వెనకాల ఉంది. సో మీరు ఖచ్చితంగా telugu వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించిన కంటెంట్ మీరు ఎక్కడ చూసినా కానీ ఈ రీల్స్లో, ఈ షార్ట్స్లో ట్రెండింగ్లోకి వచ్చేస్తే ఇవి మీ స్టేటస్ గానో, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడము, మీ యొక్క కామెంట్స్ తెలియజేయడము, వీటికి ఫుల్ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను అనమాట. అదే ఈ యొక్క వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్. మనకే కాదు, మన నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంత wildlife ఉంది, సో మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. వైల్డ్ లైఫ్ని ఒరిజినల్గా, న్యాచురల్గా పిక్చరైజ్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. అది కూడా అందంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవి తిరిగే ప్రాంతాన్ని అందమైన విధంగా చూపించాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ సన్లైట్లోనూ, మంచి అట్మాస్ఫియర్లోనూ, మంచి గ్రీనరీలో చూపించాలంటే వాళ్ళు ఒక్క షార్ట్ తీయడానికి కొన్ని సంవత్సరాలు కూడా పట్టచ్చు కొన్ని కొన్ని షార్ట్స్కి. సో వాళ్ళు ఎంతో కష్టపడి దీన్ని మన ముందుకు ఈ సినిమాని తీసుకురావడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు మీకు ఖాళీ ఉన్న సమయంలో సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అని, యూట్యూబ్లో షార్ట్స్ అని, వాట్సాప్లో స్టేటస్లు అని ఇలా రకరకాలు చూస్తూ ఉంటారు కదా. వాటిని చూసి నచ్చిన వాటిని చూసి నవ్వుకుంటుంటారు, వేరే వాళ్ళతో షేర్ చేస్తుంటారు, స్టేటస్లు పెడుతుంటారు, ఇట్లా ఇట్లా జరుగుతూ ఉంటుంది కదా. సో నేను మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటి అంటే, నా వెనకాల ఒక title glimpse అనేది ఉంది. దీన్ని కూడా మీరు చూసిన తర్వాత ముఖ్యంగా telugu వాళ్ళందరూ కూడా దీన్ని మీ యొక్క ఇన్స్టాగ్రామ్లో అయితేనేమి, యూట్యూబ్ షార్ట్స్లో అయితేనేమి, వాట్సాప్ స్టేటస్లో అయితేనేమి, మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ ఈ యొక్క గ్లిమ్స్ని, ఈ గ్లిమ్స్ ఏదైతే కాన్సెప్ట్ ఉందో దీని తర్వాత ఒక ట్రైలర్ కూడా రాబోతుంది. ఆ ట్రైలర్ని, ఆ మూవీని కూడా మీరు మీ భుజాల మీద వేసుకొని బాధ్యతగా దీన్ని మీరు ప్రమోట్ చేయాలి. Discover Andhra అనేది ఒక title glimpse అనమాట. శ్రీకాంత్ మన్నెపూరి అనే ఒక వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో దాగున్న వైల్డ్ లైఫ్ని, వైల్డ్ లైఫ్ యానిమల్స్ని అన్నిటినీ కూడా మన కళ్ళ ముందుకు తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. సో అతను ఈ కాన్సెప్ట్ చాలా మంది దగ్గర చెప్పి అతను అనుకున్న విధంగా ఒక టీం బిల్డ్ చేసుకొని ఈ వైల్డ్ లైఫ్ని మన ముందుకు ప్రజెంట్ చేయడానికి కోసం చాలా చాలా కష్టపడ్డాడు. ఎంత కష్టంతో కూడుకున్న పని పని అంటే అది. మనం జస్ట్ ఒక ఫోటోగ్రాఫ్, ఒక సాలిడ్ని చూసినప్పుడు, ఒక వింత యానిమల్ చూసినప్పుడు జస్ట్ దాని ఫోటో తీయడం ఓకే, అదొక ఫోటోగ్రఫీ కిందకి వస్తుంది. కానీ అవి వాటి లైఫ్లో చేసే ఎన్నో యాక్టివిటీస్ ఉంటాయి. అది మనకు ఒక బ్యూటిఫుల్ nature తో సరౌండ్ అయి ఉండి కనపడితే దాన్ని మనం ఎంజాయ్ చేసే విధానము, ప్రపంచం దాన్ని చూసే విధానము, ఆనందపడే విధానం వేరువేరుగా ఉంటాయి అనమాట. సో ఆ పిక్చరైజేషన్ కోసం వాళ్ళు ఒక్క షాట్ కోసం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక తాబేలు ఉందనుకుందాం. ఆ తాబేలు సముద్రంలో పైన సూర్యుడు పడుతున్నప్పుడు, ఆ లైటింగ్ పడుతున్నప్పుడు, బీచ్లో అలలు వస్తున్నప్పుడు అది నడుచుకుంటూ వెళ్ళాలి, ఇలా ఒక వ్యూ కావాలి అని అనుకున్నాడు అనుకుందాం ఎగ్జాంపుల్ కోసం. అది న్యాచురల్గా రావాలి. ఇప్పుడు తాబేలు అంటే ఒక మనిషిని పిలిచి అరే నడుచుకుంటూ పో అంటే నడుచుకుంటూ వచ్చినట్టుగా తాబేలు అంటే రాదు కదా. సో అది నేచర్లో ఉన్న ఒక మనతో పాటు జీవించే ఒక wildlife యానిమల్. అది న్యాచురల్గా ఆ బీచ్లో నుంచి బయటికి రావడము, మళ్ళీ లోపలికి వెళ్ళడము, ఇదంతా కూడా జరగాలి. అట్ the same time ప్రకృతి కూడా మనం దాన్ని అందంగా చూపించే విధంగా ఉండాలి. సో ఇలా ఒక షాట్ తీయడానికి కొన్ని డేస్, మంత్స్, ఒకసారి అయితే ఇయర్స్ దాకా కూడా పడుతుంది అనమాట. ఇయర్స్ పట్టినా కానీ ఆ షాట్ వాళ్ళు అనుకున్న షాట్ దొరకదు. సో ఇలాంటివన్నీ కవర్ చేసి, అది కూడా ఎక్కడ, కేవలం మన ఆంధ్రప్రదేశ్లో, telangana andhra మొత్తం కలిపి ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్గానే ఉంది. మన telugu వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలామంది ఈ వైల్డ్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయడం కోసం ఎక్కడెక్కడికో వెళ్తుంటారు. టైగర్ పార్క్స్ కానీ, బటర్ఫ్లై పార్క్స్ కానీ, ఇంకా రకరకాల క్రొకడైల్ పార్క్స్ కానీ, ఇట్లా వేరే స్టేట్స్లో ఉన్న వాటికి, వేరే కంట్రీస్లో ఉన్న వాటికి సైతం ఇంకోటి ఇంకోటి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి వస్తూ ఉంటారు. యాక్చువల్గా మనందరికీ తెలియని విషయం ఏంటంటే మన దగ్గరే, కేవలం మన దగ్గరే మన ఆంధ్రప్రదేశ్లో దాగున్న wildlife, వైల్డ్ యానిమల్స్ వాటి యొక్క డీటెయిల్స్ గురించి పిక్చరైజ్ చేసిన సినిమా అనమాట ఇది. సో మన దగ్గరే ఇంత పెట్టుకుని ఉన్నాం అనమాట. ఇది ఈ మూవీ తీసిన కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళు దీన్ని మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఇవ్వడం కోసం, ప్రజెంట్ ఉన్న పిల్లల దగ్గర నుంచి రాబోయే తరాలందరి అందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఇంత nature ఉంది, ఇంత wildlife అనేది మన చుట్టూ దాగి ఉంది, మన మనకు అన్ని అడవులు ఉన్నాయి, మన అడవుల్లో ఇన్ని రకాల జంతువులు, వృక్ష సంపద, వృక్ష జాతులు, జంతు జాతులు రకరకాలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ముందు వాళ్ళకి ఒక గిఫ్ట్ లాగా తెలియజేయడం కోసం ఆంధ్రప్రదేశ్ ఒక wildlife ఒక హబ్ లాగా ప్రాచుర్యం తీసుకురావడానికి వీలుగా వాళ్ళు పిక్చరైజ్ చేయడం జరిగింది. సో చాలా కష్టం అండి అది అది చేయడం అనేది. కొంతమంది సినిమా యాక్టర్స్ దానికి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు, ఎన్జిఓస్గా wildlife గురించి చేసేవాళ్ళు యాడ్ అయ్యి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. మనం దీన్ని బాధ్యతగా ఫీల్ అయ్యి మన telugu స్టేట్స్లో ఉన్న ఈ యొక్క wildlife కల్చర్ని ముందు మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోవడమే కాకుండా పది మందితో, ప్రపంచంతో పంచుకోవాలి. ఎప్పుడైతే మానవుడు ఈ wildlife యానిమల్ ఈ కల్చర్తో సరౌండ్ చేయబడి ఉంటాడో అప్పుడు మాత్రమే లాంగ్విటీ అనేది, హెల్దీ లైఫ్ స్టైల్ అనేది మెయిన్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఆల్రెడీ చాలా దారుణాలు చేసేస్తున్నాడు, పొల్యూషన్ బాగా పెరిగిపోయింది. అంతెందుకండి, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ క్రితమే మనకి ఢిల్లీలో ఉన్న పొల్యూషన్ లెవెల్స్ వల్ల పిల్లల్ని స్కూల్స్ కూడా పంపించకుండా మానిపించేశారు. అక్కడ మీరు తెలిసే ఉంటుంది, ఈ కార్స్ అనేవి ఒకేసారి రోడ్డు మీద రాకుండా ఉండడం కోసం, పొల్యూషన్ తగ్గించడం కోసం ఒకరోజు సరి సంఖ్య ఉన్న వెహికల్ నెంబర్స్, ఒకరోజు బేస్ సంఖ్య ఉన్న వెహికల్ నెంబర్స్, ఒకరోజు మీరు బయటకు వెహికల్స్ వేసుకురండి, ఒకరోజు మీరు వేసుకురండి, ఇట్లా డివైడ్ చేశారు. అంత పరిస్థితి, అంత పొల్యూషన్, అంత దారుణమైన పొజిషన్లో మనం మన ఢిల్లీ, మన భారతదేశంలో ఢిల్లీ ఒక ఆరేడేళ్ల క్రితమే వచ్చింది. సో ఇప్పుడు ఇంకా ఎంత పెరిగి ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకళ్ళు ఇల్లు కట్టుకుంటేనే మొక్కలు ఏమీ లేకుండా, మొక్కలకు అసలు ప్లేసే లేకుండా ఇల్లు కట్టేసుకుంటున్నారు. ఆ విధంగా ఉంటుంది. అట్లీస్ట్ కనీసం కుండీల్లోనో ఇంకోటో మేడ మీద కూడా పెంచేంత ఇది కూడా లేదు. టైం అసలు కేటాయించలేకపోతున్నారు. మనతో పాటు ఉన్న జీవజాతులు అవి కూడా బాగుండాలి, అవి ఉంటేనే మనం కూడా మనుగడ సాగించగలుగుతాము అనేది దాదాపు ఒక నైంటీ పర్సెంట్ పైన పీపుల్కి అసలు ఐడియా కూడా ఉండదు, ఐడియా కూడా వాటి మీదకి వెళ్ళదు. ఏముందిలే అనుకుంటాము. అందుకనే పెద్ద పెద్ద నేషనల్ పార్క్స్ జూలల్లోకి వెళ్ళి మనం చూడాల్సి వస్తుంది అంటే అక్కడ కూడా వాటి సంఖ్య తగ్గిపోతుందంటే మీరు అర్థం చేసుకోవాలి మానవుడి యొక్క తెలివితేటలు అనేవి నేచర్ని, ప్రకృతిని, మిగతా యానిమల్స్ మనం కాకుండా మిగతా వాటిని కిల్ చేసే విధంగా తెలివితేటలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మానవుడి యొక్క ఎదుగుదల ఒక తప్పుడు మార్గంలో నడుస్తుంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో మీరు ఇప్పుడు నేను గ్లిమ్స్ ప్లే చేస్తాను, ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో. చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. చూసారు కదా, ట్రైలర్ కమింగ్ సూన్. గ్లిమ్స్లోనే మీరు ఇంత అద్భుతమైన మన వైల్డ్ లైఫ్ కల్చర్ని మీరు చూడడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ట్రైలర్ రాబోతుంది. ఇది ఒక కంప్లీట్గా ఒక మూవీగా రాబోతుంది అనమాట. సో కేవలం మన ఆంధ్రప్రదేశ్లోనే వీళ్ళు ఎంతో కష్టపడి మనందరికీ ప్రజెంట్ చేయాలి ఈ జీవజాతుల్ని, ఈ వైల్డ్ లైఫ్ కల్చర్ని అనేది ఏదైతే ఇంటెన్షన్తో మొదలుపెట్టారో దానికి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరికీ కూడా చాలా చాలా ఉంది ఫ్రెండ్స్. మీరు నా మాటలు మీకు అర్థమయ్యే ఉంటాయి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు అందరికీ కూడా ఆల్రెడీ మీకు సపోర్ట్ చేయాలి, దీన్ని షేర్ చేయాలని ఒక ఇంటెన్షన్ అయితే మైండ్లో మీకు కలిగేసి ఉంటుందని అనుకుంటున్నాను. సో అంత అద్భుతంగా ఉన్నప్పుడు ఎవరు కూడా షేర్ చేయకుండా ఉండలేరండి. మీరు ఒకసారి మీ ల్యాప్టాప్స్లో, మీ మొబైల్స్లో పెట్టుకొని చూసి మీ పేరెంట్స్కి చూపించండి. తర్వాత ఇదంతా మన ఆంధ్రప్రదేశ్లో ఉందా అని ఆశ్చర్యపోతారు అన్నమాట ప్రతి ఒక్కళ్ళు. ఆ రేంజ్లో మన మనం మన ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఉన్న అడవుల ద్వారా అయితేనేమి మనం ఈ వైల్డ్ లైఫ్తో కవర్ చేయబడి ఉన్నాం. సో అంత అందమైన మూమెంట్స్ని మనకు మనకు ప్రజెంట్ చేసే విధంగా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఈ మూవీ అయితే తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా శ్రీకాంత్ మన్నేపూరి ఫిల్మ్ అని రాశారు ఇక్కడ, a film by Srikanth Mannepuri. So ఇతనికి నిజంగా క్లాప్స్ కొట్టాలి, హ్యాట్స్ ఆఫ్ శ్రీకాంత్ గారు. ఎందుకంటే ఇలా వైల్డ్ లైఫ్ గురించి ఆలోచిస్తూ మనతో పాటు అవి కూడా ఉండాలి, మనుషులు వైల్డ్ లైఫ్తో కలిసి జీవించడం అనేది చేస్తూ ఉండాలి, అదే అందరికీ మంచిది. ఫ్యూచర్ అంతా కూడా అలా అలా ఉంటేనే మనందరూ కూడా మానవ మనుగడ కూడా సరిగ్గా ఉంటుంది అనే ఒక కాన్సెప్ట్తో ఇతను ఎంతో కష్టపడి ప్రొడ్యూసర్స్ని సంపాదించి సో ప్రమోషన్స్ చేసుకోవడం జరుగుతుంది. నాకు నిన్న చూడంగానే దీని గురించి తెలియంగానే నేను కూడా దీని మీద ఒక వీడియో చేసి ప్రమోట్ చేయాల్సిన బాధ్యత అని చెప్పి నేను ఫీల్ అయ్యాను ఫీల్ అయ్యాను కాబట్టి వీడియో చేస్తున్నాను. మీరు జస్ట్ ఆ ట్రైలర్ చూస్తారు కదా, టీజర్, ఈ టైటిల్ glimpse, దాన్ని షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చే ట్రైలర్స్ని షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ ద్వారా అలా అలా షేర్ అయ్యి వెళ్ళిపోతాయి, ఇన్స్టాగ్రామ్స్లో వాటిలో ట్రెండింగ్లోకి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ఒక హబ్ లాగా మారుతుంది ఈ వైల్డ్ లైఫ్ కల్చర్కి. సో వీటన్నిటి మధ్య సరౌండ్ అయి ఉండడం అనేది మన అదృష్టం అనమాట. వీటన్నిటితో మనుగడ సాగి సాగించడమే ఒక పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్ అని అర్థం చేసుకోవాలి మనము. చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, పెళ్లి చేసుకోవడం, పిల్లలు కనడం, ఇదే సైకిలా అంటే కాదు. పక్కన మనతో పాటు బతికే ఏవైతే భూమి మీద ఉన్నాయో వాటి గురించి కూడా పట్టించుకోవడం, వాటి సంఖ్య కూడా తగ్గకుండా చూసుకోవడం, వాటిని ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా చూసుకోవడం అనేది కూడా మన బాధ్యతే. మీరు పెంచినా పెంచకపోయినా, ఒక యానిమల్నో ఇంకోటి సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ దాన్ని కిల్ చేసే విధంగా, నెగిటివిటీ స్ప్రెడ్ చేసే విధంగా, ఆ వేరే జీవరాశులకి ఇబ్బంది ఏర్పడే విధంగా ప్రవర్తించకుండా ఉంటే చాలు. చేతులారా తెలిసి తెలిసి వాటికి డ్యామేజ్ చేయకుండా ఉండగలిగితే చాలు అనమాట. అలా చేసినా కానీ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే. సపోర్ట్ చేయగలిగిన వాళ్ళకి ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో ఎన్జిఓస్ ఉన్నాయి. మీరు ఆంధ్రప్రదేశ్ టూరిజం సంబంధించి కొన్ని వెబ్సైట్స్లోకి వెళ్ళి చూస్తే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ వెబ్సైట్ లోపలికి వెళ్ళి చూస్తే రకరకాల ఎన్జిఓస్ వాళ్ళు రకరకాలవి కండక్ట్ చేస్తూ ఉంటారంట. సో మీరు అవి ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ అండర్లో ఉన్న ఈ ఎన్జిఓస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ wildlife ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరుగుతుంది, కొన్ని కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేసి. సో మీరు వాటిలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ విధంగా కూడా మీరు వాటిని ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత తెలుస్తుంది. చాలామంది అడవి అంటే భయపడతారు. ఒక్కసారి వెళ్ళి మీరు ఆ వాతావరణం ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు దాని యొక్క బ్యూటీ తెలుస్తుంది, దాని యొక్క ఆ ఫీలింగ్ ప్రశాంతత తెలుస్తుంది. మానవుడు ఒక నేచర్లోకి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతాడు. ఎవరైనా ఎంత కఠినాత్ముడైనా కానీ ఒక nature వాతావరణంలోకి వెళ్ళిన తర్వాత ఒక ప్రశాంతతని పొందుతాడు. ఎందుకంటే మనం nature నుంచి వచ్చాం, మనకి ఆ నేచర్కి సంబంధం ఉంది. సో అందుకనే ఆ పాజిటివిటీ అనేది మనకి ఆ ప్రశాంతత అనేది దొరుకుతుంది. సో అటువంటి నేచర్ని చూసుకోవాల్సిన బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకే చాలా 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 ఉంది. సో దయచేసి మీరందరూ కూడా బాధ్యతగా ఫీల్ అయ్యి ఇటువంటి కంటెంట్ ఎప్పుడైతే వస్తుందో పక్కాగా మీరు చేయగలిగిన దానికి ఒక స్టెప్, ఒక అడుగు మించి ప్రమోట్ చేయండి, అందరికీ తెలిసేగా తెలిసేలా చేయండి. ఇటువంటివి ఇంకా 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 ఎంతో మన ఆంధ్రప్రదేశ్లో డెవలప్ అయ్యే విధంగా, మన దేశంలో డెవలప్ అయ్యే విధంగా తోడ్పడతారని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదే ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశము. So that's it. Bye bye. Thanks for watching.